రేపు ముప్పై ఒకటో తారీఖున జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనకు వెళ్తున్నారు. కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని జైల్లో కలవటానికి, ప్రసన్న కుమార్ రెడ్డి గారిని ఆయన ఇంట్లో ఏదైతే పరామర్శించడానికి, తర్వాత పోలీసు వారు ఆంక్షలు వింటే మాత్రం నాకైతే షాకింగ్గానే అనిపించింది. ఎందుకంటే గతంలో రెంటపాలెంలో వంద మందే రావాలి, మూడు కార్లే రావాలి అని చెప్పి ఆ ఆంక్షల నడుమున ఎట్లా వచ్చారో జనాలు మనం చూసాం. బంగారుపాళ్యంలో చూసాం, ఐదు వందల మందే రావాలి, హెలిప్యాడ్ దగ్గర ముప్పై మంది మాత్రమే ఉండాలి అని చెప్పి అక్కడ ఆంక్షలు చూసాం. పొదిల్లో చూసాం ఆంక్షల నడుమున. పూర్తి స్థాయిలో ఇంత ఆంక్షలు పెడుతున్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారి కోసం క్రౌడ్ అనేది వాగులు వంకలు ఎటు దోవ దొరికితే అటు వచ్చేస్తూ ఉన్నారు. ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి గారి టూర్కి విపరీతమైన క్రౌడ్ వస్తున్నారు. ఇప్పుడు నెల్లూరులో ఈ ఆంక్షలు పెట్టడానికి కారణం ఏంటి ఐదని చూస్తే, మనోళ్ళు అంటే మొబిలైజ్ చేస్తున్నారంట. ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెందినటువంటి నాయకులు మీరు మొబిలైజ్ చేస్తున్నారని చెప్పి మాకు వార్తలు వచ్చినాయి. ఈ మొబిలైజేషన్ అనేది ఖచ్చితంగా మేము అడ్డుకుంటాము. ఈ మొబిలైజేషన్ కానీ ఇప్పుడు మేము చెప్పే ఆంక్షలు కానీ మీరు కానీ పాటించకపోతే మీ మీద మేము కేసులు పెడతామని చెప్పి పోలీసు వారు అయితే హెచ్చరికలు జారీ చేశారు. ఏదైతే హెలిప్యాడ్ దగ్గర పది మంది మాత్రమే, ములాఖత్ అయ్యే దగ్గరికి ఏదైతే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు జైలు ప్రాంగణంలో ఆయనతో పాటు పర్మిషన్ తీసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారితో పాటు వాళ్ళు మాత్రం అక్కడ అవకాశం ఉంటుంది. ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి చుట్టూ అది విపరీతమైన జనాలు ఉండే నివసించే ప్లేస్ కాబట్టి ఆ జనాలు నివసించే ప్లేస్లో ఖచ్చితంగా తొక్కిసలాట జరిగింది, షార్ట్ స్ట్రీట్లు అయ్యి ఆ తొక్కిసలాటతో పాటు ఏదైనా ఆస్తి నష్టం కూడా జరగవచ్చు. ఇది ఖచ్చితంగా పోలీసు వారు ఇది సీరియస్గా తీసుకుంటారు. ఇటు ఈ ఆంక్షల నడుమున పూర్తి స్థాయిలో ప్రసన్న కుమార్ రెడ్డి గారి ఇంటి దగ్గర మాత్రం జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం పర్మిషన్ ఉంది, ఆయనతో పాటు సెక్యూరిటీ వాళ్ళు ఇట్లా. ఇంతకు మించి ఆంక్షలు కానీ మీరు కానీ ఎక్కడ కానీ వైలేట్ కానీ చేస్తే మీ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి, అంటే కేసులు రిజిస్టర్ చేస్తామని చెప్పి చంద్రశేఖర్ రెడ్డి గారికి, అంటే ఆయన ఎమ్మెల్సీ, అట్లాగే నెల్లూరు జిల్లా city incharge, present working president ఆయన నెల్లూరు జిల్లాకి, ఈయనకైతే మాత్రం పోలీసు వారు అయితే లేఖ రాయటం జరిగింది. పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకి పోలీసు వారు అడ్డంకులు క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో మరి ఎందుకు ఇలాగే దోవలో కొనసాగుతున్నారో అర్థం కావట్లా. సత్తెనపల్లి అలాగే ఆంక్షల నడుమును పెట్టారు, ఏమన్నా ఆగారా జనాలు? అది ఎంత పెద్ద సక్సెస్ అయింది, ఎంత పెద్ద సక్సెస్ అయింది. అటు పక్కన తర్వాత బంగారుపాళ్యంలో ఇట్లాగే ఆపాలని ప్రయత్నం చేశారు, అది ఎంత పెద్ద సక్సెస్ అయింది. ఎక్కడి నుంచైనా ఎటు నుంచైనా జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఆ నెల్లూరు అంటే ఇంకా ఆయన జగనన్న పిచ్చి అభిమానులు ఉంటారు అక్కడ. నెల్లూరులో మొన్న కాబట్టి మీరు ఎలా గెలిచారో తెలియదు కానీ వాస్తవానికి నెల్లూరు అంటేనే జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఇంకా ప్రాణాలు ఇచ్చే అభిమానులు ఉంటారు అక్కడ, పిచ్చి అభిమానులు ఉంటారు అక్కడ. మరి ఇటువంటి చోట ఇటువంటి ఆంక్షలు పెట్టారంటే మరి ఏం చేస్తారో ఫైనల్గా చూడాలి. మరి ముప్పై ఒకటో తారీఖు ఆటోమేటిక్గా నా వరకు నాకు తెలిసింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి కోసం వాగులు వంకలు దాటి వచ్చే వాళ్ళు చాలామంది ఉంటారు. మేబీ అదేమన్నా జరిగిద్దో మీరు నాకైతే తెలియదు కానీ ఫైనల్గా జగనన్న టూర్కి మాత్రం ఈ ఆంక్షలు అయితే మాత్రం పోలీసు వారు అయితే సీరియస్గానే హెచ్చరికలు జారీ చేశారు.